27వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 26వ అధ్యాయము 3వ వచనము. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనకు కలిగే శ్రమలను బట్టి, పోరాటములను బట్టి భయపడి కృంగిపోకూడదు. కానీ ప్రభువుని బట్టి నమ్మకాన్ని కలిగి ఉండాలి. మనం ఆరాధిస్తున్న ప్రభువు అద్భుతములను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ఈ సృష్టిని సృజించిన సర్వశక్తిమంతుడైన ప్రభువునకు మన శ్రమ చాలా చిన్నది. ఎటువంటి పోరాటము కలిగినా మనం చేయవలసింది ఒక్కటే, ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా మొరపెట్టి ప్రభువుని నమ్మడం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని ప్రభు అన్నాడు కదా. ప్రభుపై మనం ఆధారపడినప్పుడు ప్రభువే గొప్ప శాంతిని మనకు అనుగ్రహిస్తాడు. శ్రమలలో, పోరాటములలో కూడా మన హృదయాలలో గొప్ప నెమ్మదిని కలుగజేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. సమస్యల వలన, శ్రమల వలన బాధపడి కృంగిపోయే వారముగా కాకుండా మా శ్రమల నిమిత్తము, సమస్యల నిమిత్తము మీ సన్నిధిలో హృదయపూర్వకముగా మొరపెడుతూ మిమ్మల్ని విశ్వసించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మాలో ఉన్న అవిశ్వాసమును తీసివేసి విశ్వాసంతో మమ్మల్ని బలపరచండి తండ్రి. ప్రతి విషయంలోనూ మీపై ఆధారపడి మేము జీవించాలి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. మాలో ఉన్న భయమును, కలవరమును తీసివేసి మా హృదయాలకు గొప్ప శాంతిని, నెమ్మదిని అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.